హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మాది ఒక చిన్న పల్లెటూరు. నేను, అమ్మ, నాన్న ముగ్గురము ఇంట్లో ఉంటాము. నేను మా అమ్మ వాళ్ళకి ఒకతే కూతుర్ని. అమ్మకు తమ్ముడు ఉన్నాడు. నాకు మామయ్య అవుతాడు. మామకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంకా నేను డిగ్రీ చదువుతున్నాను. కాలేజ్కి వెళ్తూ వస్తూ ఉంటాను. ఇక నేను బాగా చదువుకుంటాను. నాకు చిన్నప్పటి నుంచి చదువు ధ్యాస తప్ప వేరే ధ్యాస ఏది ఉండేది కాదు. అలాగే నాకు ఎంతమంది ప్రపోజ్ చేసినా కూడా నేను ఎవరిని పట్టించుకునేదాన్ని కాదు. ఎందుకంటే నాకు మగవాళ్ళతో స్నేహం ఇష్టం లేక కాదు, కానీ ఆ స్నేహం వల్ల నా చదువు ఎక్కడ చెడిపోతుందో అని చెప్పేసి. నాకు మార్కులు తక్కువ వస్తే భరించుకోలేను. అలాగే క్లాస్ ఫస్ట్ కూడా వస్తూనే ఉంటాను. అలా ఏది లేకపోయినా నేను భరించుకోలేకపోతుండే. కానీ అలా అబ్బాయిలతో స్నేహం చేయడం వల్ల చదువు ఖరాబ్ అవుతుందని చెప్పేసి నాకు ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నా ఎక్కువగా పెద్ద ఆయింతసేపు ఆలోచించి మళ్ళీ పట్టించుకునేదాన్ని కాదు. చదువు ఇంపార్టెంట్ అని చెప్పేసి అలా నా చదువు నేను కంటిన్యూ చేస్తూ ఉన్నాను. మామయ్య పొలం పనులు చేస్తూ ఉండేవాడు. అలాగే చిన్న చిన్న వ్యాపారాలు కూడా మామయ్యకు ఉండేది. మామయ్య కూడా మా ఊర్లోనే మూడవ గల్లీలో ఉంటాడు. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటాడు. మామయ్య చాలా అందంగా ఉంటాడు. కండలు తిరిగిన రాజులాగా ఉంటాడు. మామయ్యకు బుల్లెట్ బండి ఉంది. అలా బుల్లెట్ బండి వేసుకొని వస్తుంటే యుద్ధానికి వెళ్తున్న రాజులాగా అనిపిస్తాడు. మామయ్యను చూస్తే అప్పుడప్పుడు నాకు ఒళ్ళు జిల్లుమంటుంది. కానీ నాకు ఎందుకంటే నాకు ఏ లవర్ లేకపోవడం వలనో లేకపోతే ఎలాంటి చెడు స్నేహాలు లేకపోవడం వలన నాకు నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు. ఎందుకంటే నాకు ఎవరు లేరు కాబట్టి. కానీ ఎందుకో మామయ్యను చూస్తే నాకు అలా అనిపిస్తుంది. కానీ మామయ్యకు పెళ్ళయింది, అలాగే ఇద్దరు పిల్లలు. కానీ నా యవ్వనపు వయసు వల్ల ఏమో తనని చూస్తే నాలో కోరికలు చెలరేగిపోతుంటాయి. మామయ్య ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటాడు. ఏదో మజాక్లో నన్ను అలా చేయి వేస్తూ నా మీద ఏం కోడలా ఏం చేస్తున్నావు అని నాతో మాట్లాడుతూ మజాక్గా జోక్ చేస్తూ ఏదో ఒకటి అని వెళ్తూ ఉంటాడు. కానీ మామయ్య అలా తాకినప్పుడల్లా నాకు 100 వోల్టేజ్ బల్బు వెలిగినట్టు అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేము. సరే, మామయ్య వెళ్ళిపోయిన తర్వాత కాసేపు అలా ఆ ఫీలింగ్స్లో ఉండి మళ్ళీ యథావిధిగా నా పని నేను చేసుకుంటూ ఉండిపోతాను.
అలా ఒకరోజు మామయ్య ఇంటికి వచ్చాడు. అమ్మ నాన్న ఇద్దరు ఇంట్లో లేరు. నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటూ అప్పుడే స్నానం చేసి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉన్నాను. కానీ డోర్ గడియ పెట్టలేదు. మా ఇంట్లోకి ఎవరు అంత ఈజీగా రారు. ఎవరు వచ్చినా బయట నుండే పిలుస్తారు. అలా నేను డోరు పెట్టడం సరిగా పట్టించుకోలేదు. ఇక మామయ్య సడన్గా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు. నేను టవల్తోనే ఉన్నాను. ఇంకా మామయ్య సడన్గా నన్ను చూసి షాక్ అయిపోయాడు. నేను కూడా అలానే మామయ్యను చూసి షాక్ అయిపోయాను. మామయ్య కింద నుంచి మీని దాకా చూశాడు. మొత్తం నా అందచందాలు, వంపు సొంపులు మామయ్య కళ్ళల్లో ఆనందం అనేది కనిపిస్తూ ఉంది. అలా ఏంటి మామయ్య అలా చూస్తున్నావు అని నేను అడిగేశాను. ఏం లేదు అని అలానే చూస్తున్నాడు కింద నుండి మీని దాకా. ఇంకా ఏంటి ఇంత అందం ఉంది నీ దగ్గర, ఎక్కడ దాచుకున్నావు ఇన్ని రోజులు, నాకు కనిపించలేదని మామయ్య అనేశాడు. ఏంటి మామయ్య అలా మాట్లాడుతున్నావు, అలా మాట్లాడొద్దు మీరు అని అనేశాను. లేదు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఇంకా నేను చిన్న పిల్లవనుకున్నా, కానీ నీ వంపు సొంపులు చూస్తే నాకు పిచ్చెక్కిపోతున్నాయి. ఇన్ని రోజులు నాకు అంతగా కనిపించలేదు, కానీ ఇలా చూస్తుంటే నాకు మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. నాకు ఇన్ని రోజులు ఎందుకు కనిపించలేదు ఇంత అందము అని చెప్పేసి మామయ్య పొగుడుతుంటే కట్టలు తెంచుకుంటూ ఆనందం అనేది బయటికి వస్తుంది. ఇంకా మామయ్య మీద కూడా నాకు అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను మామయ్య ఎదురుగా ఉన్న నేను లోపలికి వెళ్ళకుండా అలాగే మామయ్య నన్ను చూడాలి, నా అందాన్ని ఆస్వాదించాలని అలాగే ఉన్నాను. ఇంకా మామయ్య లోపలికి వచ్చి డోర్ వేశాడు. వేసి కట్టుకున్న టవల్ కూడా లాగేశాడు. ఇంకా మామయ్య ఆగలేకపోయాడు. ఇంత అందమా, నేను ఏ జన్మలో చూడలేదు, అప్సరసలా ఉన్నావు, ఇంత అందమైన నేను ఎందుకు వదులుకున్నానో నాకు అర్థం అవ్వట్లేదు, నాకు పిచ్చెక్కిపోతుంది, నువ్వేం అనుకోకు కోడలా, ఇవాళ మాత్రం నీ పని నేను కానిచ్చేస్తాను, ఏది ఏమైనా సరే అని మామయ్య అంటుంటే నాకు నా లోపల నా అందాలు, నా కోరికలు అన్నీ పరిగెడుతూ ఉన్నాయి. ఇంకా మామయ్య ఎప్పుడు నా పొలం దున్నుతాడా అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా రానే వచ్చాడు మామయ్య, నన్ను గట్టిగా హగ్ చేసుకున్నాడు. నాకు ఊపిరాడట్లేదు, గట్టిగా ముద్దు పెట్టేశాడు. ఇంకా నాకు పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు ఏ అబ్బాయి చేతి నా మీద పడలేదు, కానీ ఒకేసారి ఇలా అందమైన మామయ్య అలాగే కండలు తిరిగి ఉన్నాడు. ఆయన చేతి నా మీద పడగానే నాకు ఏదో అయిపోతుంది. ఇంకా మామయ్యతో ఏదో ఒకటి చేయించుకోవాలని నేను డిసైడ్ అయ్యాను. అలాగే మామయ్య ఏం చేసినా నేను ఊరుకొనే ఉన్నాను. ఇంకా నన్ను ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళాడు. అలా బెడ్ మీద పడుకోబెట్టాడు. ఇంకా నా అందాన్ని చూసి మామయ్య గొంతు ఆరిపోయింది.
ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ తీసుకొని వచ్చి తను తాగాడు. అలాగే నా మీద కూడా మొత్తం వాటర్ పోసేసాడు. ఇంకా మంచం ఎక్కేశాడు. అది మొత్తం నులగ మంచము. ఇంకా మామయ్య చేసిన పనికి మంచం నగార మొత్తం తెగిపోయాయి. మామయ్య పట్టు అలా ఉంది మరి. ఇంకా మంచం తెగిపోయినా కూడా మామయ్య నా పని అలాగే కానిచ్చాడు. ఇంకా నా అందాన్ని మొత్తం మామయ్య ఆస్వాదించేశాడు. నాకు కూడా చాలా సుఖం అనిపించింది. ఏ మగ పట్టు లేని నా బాడీ ఆ రోజు మొత్తం నా కట్టలు తెంచుకొని మామయ్యకు నేను బాగా కోఆపరేట్ చేశాను. ఇంకా మామయ్య చాలా ఎంజాయ్ చేశాడు. ఒక కన్య దగ్గర ఇట్లాంటి ఎంజాయ్ ఎంత బాగుంటుందో తెలుసు కదండి. అలా నన్ను మామయ్య 3-4 సార్లు అలా చేసేసాడు. నాలో మొత్తం రసం మొత్తం పిండేశాడు మామయ్య. Thanks కోడలా, చాలా సుఖాన్ని ఇచ్చావు. చాలా రోజులైంది ఇంత సుఖాన్ని నేను ఎంజాయ్ చేసే. మీ అత్తతో నార్మల్గానే యథావిధిగా జరిగిపోయేది. కానీ నీతో ఇలా చేస్తుంటే కొత్తగా అనిపించింది. నీ అందాన్ని మొత్తం ఆస్వాదించాను. అప్పుడప్పుడు ఇలాంటి ఛాన్స్ ఇస్తూ ఉండు. ఛాన్స్ ఇస్తే అస్సలు వదులుకోను నేను అని మామయ్య అన్నాడు. నేను మామయ్య నీకన్నా ఎక్కువ ఏం లేదు, నువ్వు ఎప్పుడు ఓకే అంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ నేను సిద్ధంగానే ఉంటాను మామయ్య. నాకు కూడా మీరంటే చాలా ఇష్టం. మనకి కుదిరినప్పుడల్లా ఆ పని కానిద్దాము మామయ్య అని చెప్పాను. అలా సరే అని మాకు కుదిరినప్పుడల్లా మేము ఆ పని కానిస్తూనే ఉన్నాము. వాళ్ళ ఇంట్లో అత్తయ్య ఎక్కడికన్నా ఊరెళ్ళినప్పుడు నేను అక్కడ ఏదో పని ఉందని చెప్పేసి కాలేజ్కి వెళ్తున్నానని చెప్పేసి ఏదో ఒక పని చెప్పి నేను మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. లేదా మా ఇంట్లో వాళ్ళు ఎవరూ లేనప్పుడు నేను మామయ్యకు కాల్ చేసి రమ్మని చెప్తే మామయ్య మా ఇంటికి వచ్చేవాడు. అప్పుడు టైం లేకుండా ఏదీ లేకుండా మేము ఆ పని కానిచ్చేవాళ్ళం. అలా నా కోరికలు మామయ్య, మామయ్య కోరికలు నేను తీర్చి మేమిద్దరం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.